Hi friends, welcome back to our channel Village Life of Srikanth. ఇక ఈరోజు వచ్చేసి మన బ్లాగ్ ఏంటంటే, ఇక ఈరోజు అయితే ముదురు తీస్తారు. నలుగురు అయితే కూలోళ్ళు వచ్చారు, మా అమ్మతో ఐదుగురు. గడ్డి పడలేదు అనుకున్నా కానీ కొద్దిగా మంచిగానే పడ్డది. అంటే బాగా ఏం పడలేదు కానీ కొద్దిగా అయితే పడ్డది. ఇక ఎందుకైనా మంచిది తీద్దామని తీపిస్తున్నా. కానీ ఈసారి అయితే ఒరే మంచిగా లేదు. ఈ మొగిపురుగు పాడుగా నేను నుంచి వచ్చి పాడైతుందేమో కానీ, ఈ మొగిపురుగు పాడుగా నేను నుంచి వచ్చి పాడైతుందేమో కానీ ఎప్పుడు చూడు మొగిపురుగే కొడుతుంది. పోయినసారి కూడా ఒరి మొగిపురుగే కొట్టింది.
ఎన్ని మందులు కొట్టినా అదైతే చస్తలేదు. తాప తాపకింత వరికి తలుగుతూనే ఉంది. అదైతే పూర్తిగా అయితే చస్తలేదు. ఈ మొగి పురుగుకు మరి ఏ మందు వాడితే పూర్తిగా చస్తుందో కింద కమెంట్ చేసి చెప్పుర్రి, మీకు తెలిస్తే కొద్దిగా. నేను మడ్ల ఈ తట పట్టుకొని ఎందుకు తిరుగుతున్నా అంటే, ఇక ముదురు తీసిర్రు కదా, గడ్డి అనేది మడ్లనే పెట్టిర్రు అన్నట్టు. ఇదైతే మొరంగడ్డ, ఇక ఇట్లా ఇట్లా లోపలికంటే పోదు, అందుకనే నేను మళ్ళీ తట్టతోటి ఎత్తిపోతున్నా. బయటికి ఇసురు కొడదామంటే దూరం ఉంటది, అందుకనే ఇక మధ్యలో ఒక తాట అయితే వేసిర్రు ఆడింది ఆడిందా. ఇక నేను దీన్ని తటతోటి అయితే తీసేస్తున్నా. ఇక అట్లే మడ్లు ఉంటే మళ్ళీ అంతా పేరుకపోతుంది, అంటే మొలుతుందని ఇక తటతోటి తీసేస్తున్నా. ఇక ఉడిపిలి గడ్డి అయితే ఏం లేదు, గిదే గరక గడ్డి అయితే ఉంది చాలానే. ఇక గదే తీసేసిర్రు. ఇక ఇక ఈ గడ్డి అంతా ఎదిరేసే వరకు అయితే గంట సేపు అయితే అయింది, ఎందుకంటే మడి పెద్దగా ఉంటుంది. ఈ మడి కిందనే ఇంకొక మడి ఉంటుంది, అది కూడా పెద్దగానే ఉంటుంది. కానీ అలా ఇంతగానో ముదురేం లేదట, తొందరనే అయిపోతుంది. టైం కూడా అయింది, ఇక లంచ్ వాళ్ళు కూడా తింటారు. ఇక వాళ్ళైతే తింటుర్రు. ఇక మనది కూడా గడ్డి ఎదిరేసుడు అయితే అంత అయిపోలేదు. ఇక తిన్న తర్వాత ఇక ఆయనతో సగం ఎత్తేసి ఎత్తే అయిపోతుంది. ఇక మా సైడ్ వచ్చేసి కూలికి వచ్చేసి మూడు వందల యాభై నాలుగు వందలు అయితే ఇట్లా నడుస్తుంది. కానీ వీళ్ళైతే కూళ్ళు కాదు, ఓన్లీ బదలు అన్నట్టు. అంటే ఇప్పుడు మనకు వాళ్ళు వచ్చారు కదా, ఇప్పుడు మళ్ళీ తర్వాత మనం వాళ్ళకి పోవాలి, అవిటిని బదలు అంటారు అన్నట్టు. ఇక అటో ఇటో తిన్న తర్వాత మళ్ళా ఇంకా కింది మడ్లు ఉన్నాయి, అవి తీస్తారు.
అవి తీస్తే ఇక మన ఊరు కూడా తీసుడు అయిపోతుంది. మళ్ళీ ఇంత యూరియా చల్లేసేయాలి. మొన్ననే చల్లినా కదా యూరియా, అప్పుడు కొంచెమే చల్లి ఉంటి, చలికి బాగా లేస్తలేదని. ఇక మళ్ళీ ఇంత తీసుకొచ్చిన, ఆల్రెడీ సంచులు ఇంటికానే ఉన్నాయి. ఇక అవి తీసుకొచ్చి చల్లేస్తే అయిపోతుంది. దీని తర్వాత మళ్ళా మందు కొట్టాలి ఊరికి. ఇక అవి ఊసపోకుండా అన్నట్టు, ఇక తెల్ల కంకులు రాకుండా. దానికి ఏ మందు కొడితే మంచిగా ఉంటుందో కింద కమెంట్ చేసి చెప్పుర్రి మీకు ఎవరికైనా తెలిస్తే. నేనైతే గ్రోమోర్నే తెస్తే ఏమైనా అంతగానో ఏం పని చేస్తలేవు, కానీ మీకు ఏమైనా బయట మంచి మందులు తెలిస్తే కింద కమెంట్ చేసి చెప్పుర్రి. మనకు తెలిస్తే అట్లే ఇంకెవరికన్నా ఈ వీడియో చూసిన వాళ్ళకు వాళ్ళకు కూడా కొద్దిగా ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఇక ఇంత తిని మనం ఇంత గడ్డి ఎత్తి ఎత్తిపోయాలి. Please do like, share and subscribe to Village Life of Srikanth. Okay, bye.